యోబు గ్రంథము ముప్పై ఒకటి అధ్యాయము ఒకటో వచనము. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటిని, కన్యకను నేనెలాగూ చూచుదును. ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఏనాంజి వెసింజనెచ్చి, నా జీవితి తై తంగి మహాపురు కథ వెసింజనే, నా కణకతొల్లే నాను ఒక నిబంధన కెహకొడ్డం ఇంజి మహాపురు కథ వెసి మంజని. కాబట్టి మన విశ్వాస జీవితంలోని, మన వ్యక్తిగత జీవితంలోని మారు ఏనిలే మన్నాయి, ఏనిలే తాకినాయి, మారు హేర్కితీంజని. నేటి కాలంతో హేర్కిద్దు, నేటి మన లోకం హేర్కిద్దు, మరి కొక్కరిచ్చి పోదాయిచ్చి నే సెల్లు అస్స తమ కణకతొల్లే ఏనా హేర్కి హీనేరిచ్చి హేర్కి అనే దృశ్యాలకు హేర్కి హీనేరి, ఏ కణకతొల్లే మెహకటి సినిమా హేర్కి హీనేరి, మెహకటి బొమ్మ హేర్కి హీనేరి, బైబిల్కి వ్యతిరేకమైన సినిమా హేర్కి తమ హృదయం పాడు కాకొడ్డినేరి, తమ కణక పాడు కాకొడ్డినారి, తమ జీవితము నాశ కాకొడ్డినేరి దేవుని బిడ్డ. కాబట్టి మహాపురు కథ విషయంగానే మరి యోబు గారు అంటున్నారు, నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటిని ఇంజి యోబు గారు ఇంజినిసి దేవుని బిడ్డలారా. మన విశ్వాస జీవితంలో మారు ఏనా కాకొడితీందే, మన కన్నుతొల్లే నిబంధన కాకొడితీందే. ఏనిలే నిబ నిబంధన కాకొడితీందే? ప్రభువా, నా కణకతొల్లే నాను నింగే ఇష్టమాతి కార్యంక నాను హేర్కి ఓ, నా కణకతొల్లే నాను నింగే మోన ఆతి సినిమా కానీ లేదా ఇతర చెడు దృశ్యాలు కానీ నాను హేర్కి ఓంజి మారో మన విశ్వాస జీవితంలోని తీర్మానం కాకొడితీందే దేవుని బిడ్డలారా. దావీదు మహాపురికి ఇష్టమాతి కమ్మ హేర్కితేసి, అనగా మహాపురికి ఇష్టమాతి పరస్త్రీ హేర్కితేసి, మహాపురికి విరోధంగా పాపం కితేసి, ఎలికి బైబిల్ గ్రంథంతే హేర్కితేసేరి చాలా మంది భక్తులుగా మన్నేరి దేవుని బిడ్డలారా. ఎవరు ఏనిలే పాడో ఆచరించి ఈ హేర్కి హీని కణకతొల్లే పాడో ఆచరి దేవుని బిడ్డలారా. కాబట్టి నీ జీవితంలో నేను ఏనిలే ఓడిపించి నీ కణకతొల్లే నీ నిబంధన కాల ఆడి మంచిసా, నీ కణకతొల్లే నేను పాపంకే అని మంచిలో ఆడి మంచిసా. ఎస్క రాసి హేర్కిచ్చేరిచ్చి మిలోడే సినిమా హేర్కిను, మిలోడే సీరియల్కే హేర్కిను, కొక్కరిచ్చి లా ఇటే మదన వేర్సే మిలోడే వేర్సే సెల్లు హేర్కి మంజే మన్నేరి. ఎంబ ఏనా హేర్కి హి మన్నేరి? అదే ఆత్మీయంగా ఉపయోగపడే వాటిని హేర్కి హీనేరికి, లేదా శరీరానికి ఉపయోగపడే వాటి హేర్కి హీనేరికి. నే ఎంతో మంది టీనేజ్లో మన కొక్కరి పోదయ్య సెల్లు హేర్కి సమా, ఈ కణకతలు హేర్కి సమా ఎంతో మంది పాడో హాజినేరి దేవుని బిడ్డలారా. ఎంతో మంది వ్యభిచారులుగా మారిపోతున్నారు, ఎంతో మంది జారత్తులుగా మారిపోతున్నారు, ఎంతో మంది దొంగలుగా మారిపోతున్నారు, ఎంతో మంది నరహంతకులుగా మారిపోతున్నారు. వారు అలా మారిపోవడం కారణం ఏంటంటే దేవుని బిడ్డలారా, కన్నులతో నిబంధన చేసుకోవటం లేదు కాబట్టి. కాబట్టి నా జీవిత తంగి ఈ కథ వెంచిని నేను ఏనా కాకొడితిందిచ్చి నీ కణకతొల్లే నిబంధన కాకొడితింది. నీ కణకతొల్లే నేను నేను నిబంధన కాకొడిసావా మహాపురికి ఇష్టమా అది కమ్మ నానికి ఓంజి నీ హియత నేను ఉణపకొడితింది దేవుని బిడ్డలారా. కాబట్టి మహాపురు కథ వేసింది నేను. మరి యోబు గారు అంటున్నాడు, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటేని కన్యకను నేనెలాగూ చూచుదును అంటున్నాడు. అంటే పారస్త్రీ కానీ జారస్త్రీ కానీ తను కాని దాన్ని నేను చెడు దృష్టిలో చూడను అని యోబు గారు అంటున్నారు దేవుని బిడ్డలారా. కాబట్టి నేను నీ విశ్వాస జీవితంలోని నీ ఎడికెతి ఇయటి నీ పంగతి ఇయటి నేను ఏమిలే హేర్కింజి చెడు దృష్టితో హేర్కింజికి, చెడు మనసుతో హేర్కింజికి, చెడు చూపుతో హేర్కింజికి ఒక్కసారి ఆలోచించాము. నేను నాను యోబు గారులే తీర్మానం తీసుకుంటే సరే, యోబు గారులే మరి ఆలోచించేరి, యోబు గారులే జీవించేరి, మారు మహాపురికి ఇష్టం ఆది మైర్క మాస్కలే మారు బతికినాయి దీని బిడ్డలారా. కాబట్టి మహాపురు ఇష్టం అని మీర్క మాకల మారు మన్నోంజి యోబులే మా కణకతోలే నిబంధన కాకుండా సమ మారు బతికినోంజి ఈ కొద్ది మాట వేసి ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.